హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈపీఎఫ్ఓ హయ్యర్ పెన్షన్ సాంకేతిక సమస్యలతో అర్హతకు దూరం. ఆన్లైన్లో దరఖాస్తు లింకు తొలగించిన ఈపీఎఫ్ఓ. దేశవ్యాప్తంగా 2014 సెప్టెంబర్ 1కి ముందు పదవీ విరమణ చేసి అధిక పెన్షన్ పొందేందుకు అర్హత కలిగిన ఈపీఎఫ్ఓ పెన్షన్దారులు పెద్ద సంఖ్యలో గడువులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేకపోయారు. గడువు తేదీకి 15 రోజుల ముందు వరకు వెబ్సైట్లో దరఖాస్తు లింకు తెరుచుకోకపోవడం తర్వాత ఆధార్ అనుసంధానం సమస్యలతో వీరి దరఖాస్తు ఫారం ముందుకు వెళ్లలేదు. దీంతో మరో నెల రోజులు గడువు పొడిగిస్తారని పెన్షన్దారులు, ఈపీఎఫ్ఓ క్షేత్రస్థాయి వర్గాలు భావించాయి. కానీ సంస్థ కేంద్ర కార్యాలయం ముందే ప్రకటించిన మేరకు ఈ నెల 3తో గడువు ముగిసిందని పేర్కొంటూ మెంబర్ పోర్టల్లో ఆన్లైన్ దరఖాస్తు లింకును తొలగించింది. గడువు తేదీ నాటికి 91,258 దరఖాస్తులు వచ్చాయని వెల్లడించింది. 2014 సెప్టెంబర్ 1 నాటికి అధిక వేతనంపై ఈపీఎఫ్ చందా చెల్లిస్తూ అధిక పెన్షన్ కోసం 11/3 కింద యజమానితో కలిసి ఇచ్చిన ఉమ్మడి ఆప్షన్ తిరస్కరణకు గురై పదవీ విరమణ చేసిన ఉద్యోగులు తాజాగా అధిక పెన్షన్కు దరఖాస్తు చేసేందుకు సుప్రీంకోర్టు అనుమతించిన విషయం తెలిసిందే. ఈ మేరకు జనవరి 5న ఈపీఎఫ్ఓ ఆన్లైన్ దరఖాస్తు లింకును అందుబాటులోకి తెచ్చింది. మార్చి 3లోగా దరఖాస్తు చేయాలని సూచించింది. 2014 సెప్టెంబర్ 1కి ముందు పదవీ విరమణ చేసిన వారి ఈపీఎఫ్ ఖాతాలు ఆధార్తో అనుసంధానం కాలేదు. సర్వీసు వేతనం ఆధారంగా పెన్షన్ చెల్లింపు పత్రాలను ఆ మేరకు పెన్షన్ అందుతోంది. పీపీఓ కాపీలో ఉన్న పేరు, ఆధార్లో పేరు, పుట్టిన తేదీలు సరిపోలక పలువురు ప్రస్తుతం అధిక పెన్షన్కు దరఖాస్తు చేసుకోలేకపోయారు. కొందరు ఆధార్లో మార్పులు చేసుకునేందుకు ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఈ విషయాన్ని పెన్షన్దారులు క్షేత్రస్థాయిలోని ఈపీఎఫ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లగా ఆ మేరకు పీపీఓ కాపీలో మార్పులకు ప్రయత్నించారు. కొందరు సిబ్బందికి సవరణలతో కూడిన పీపీఓ కాపీలను మంజూరు చేసేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ ప్రయత్నాలన్నీ పూర్తయ్యే నాటికి దరఖాస్తు గడువు ముగిసింది. సుప్రీంకోర్టు నిబంధనల మేరకు 4 నెలలు గడువు ఇవ్వాలని 2 నెలలు మాత్రమే ఇచ్చారని పెన్షన్దారులు పేర్కొంటున్నారు. సాంకేతిక సమస్యల దృష్ట్యా కనీసం నెల రోజులు గడువు పొడిగించాలని కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.